రాముడి చేత అంతగా ఆదరింపబడి బుజ్జగింపబడుతున్నటువంటి ఆ బంగారు బొమ్మే నాకంటే ధన్యురాలు నా జన్మ కన్నా అన్నది. Sita says, that golden image cajoled by my husband is really lucky than me. I am helpless. She is caressed by my husband, so she is lucky. That golden Sita, she is better than me. తర్వాత ఆమె రాముణ్ణి సంతోష పెట్టన్నా పెడుతూ ఉంది మనస్సులో, నేను దుఃఖ పెడుతున్నాను. That golden Sita is making Rama rejoice at least to some extent, whereas I am making him weep. That is the difference. రాముడికి ఆశగా నిలబడ్డది ఆ బొమ్మ, నేను అది నిలబడలేకపోయాను. At least that picture stood as hope to Rama, whereas I could not stand. తమస అయి వత్సే ఏవం ఆత్మ ఏ వస్తుయేతే. నీకంటే ఆ బొమ్మే అదృష్టవంతురాలు, నీకంటే ఆ బొమ్మే గొప్పది అంటావా సీతతో అంటుంది పక్కనున్న నది. అంటే ఎంత ఆత్మస్థుతే పిల్ల అన్నది. నిన్ను నువ్వే పొగడుకుంటున్నావు, నీ బొమ్మే కదా అది. సీత బంగారు బొమ్మ అక్కడ ఉంటే నాకంటే అదే నయం, నాకంటే అదే అదృష్టవంతురాలు, రాముడికి అదే సంతోషం ఇస్తుందంటే ఏ నిన్ను నువ్వు ఏం పొగడుకుని మురిసిపోతున్నావే పిల్ల అంటుంది సీతని. కాసేపు గమ్మత్తు. The river says, is it so Sita, you feel that the golden image is so great, it is greater, that she is so noble, it is nobler, and that she is serving Rama more and better. That means you are flattering yourself, you are praising yourself. Remember that it is your own picture. So I find something strange. You are flattering yourself, she says. Vasanti, మహాన్ అయం వ్యతికరో అస్మాకం ప్రసాదః గమనం ప్రతి పునః యథా కార్యహానిర్న భవతి తథా అస్తాం. మాకు మాత్రం ఈ నీవు కలిగించినటువంటి అనుగ్రహం వాసంతి అంటోంది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటిది, అనుకున్నటువంటిది కాదు. కానీ జన్మలు సమస్తం తలకిందులైపోయినాయి, ఎవరు ఏం చేయలేం. నువ్వు వెళ్ళిపోవటం మాత్రం మళ్ళీ మాకు ప్రళయం వచ్చినట్టుగా ఉన్నది. కానీ నీకు కార్యభంగం కాకుండా ఉండేట్టుగా నువ్వు చూసుకుని ప్రవర్తించు. నువ్వు అవతల రాజకార్యాలు ఉన్నాయి కనుక నేను ఉండమని నేను గట్టిగా బలవంతంగా అన్ను, నువ్వు వెళ్ళిరా అన్నది. Vasanthi says, O Rama, we are very much really rejoiced by your coming here, but once again we are very sorry that you are going. We can't bear the separation. But You have your own duties. We are not here to stand as blocks. You take your own opportunity and then go to your place. We wish you do your duties, timely duties. You can take leave. Sita ప్రతికూల ఇదానీం ఏ వాసంతి సంవృత్త. సీత అన్నది, నా స్నేహితురాలు అయ్యుండి కూడా బుద్ధి లేదా, వెళ్ళిరా అంటున్నాడు రాముడిని, కాసేపు ఉండమనకూడదు. Sita says, this is my dear friend Vasanthi, but she is headless. Can't she ask Rama to stay for a few minutes more? Is it good for her to ask him to go? She would have asked him to stay for a little longer. I would have enjoyed this sight. Sita తమస ఏహి వచ్చే గచ్చావహ. అమ్మాయి, ఇంకా మనం కూడా బయలుదేరి పెడదాన్ని, పిల్లలు అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు రమ్మన్నది. The river goddess, my dear little Sita, please follow me. Your sons are waiting for you. They want to see you. You have to see them. So she diverts her, then tries to divert. Sita సకష్టం ఏవం కుర్వహ, చాలా కష్టం మీద సరే అలాగే చేద్దాం అని వెనక్కి తిరిగింది. So with great difficulty Sita accepted to part. తమస కథం వా గమ్యతే యస్యాహ తవ ప్రత్యుక్తస్యేవ దయితే తృష్ణా దీర్ఘస్య చక్షుషః మర్మచ్ఛేద పరైర్ యత్నైః ఆకర్షో న సమాప్యతే. ఎంత కష్టం నిన్ను ఇప్పుడు తీసుకెళ్తాం, నీ చూపులు రాముడిలోకి అలా గుచ్చుకుని నిలిచిపోయి ఉన్నాయి, అవన్నీ మెల్లిగా యువతలికి లాక్కుని లాక్కుని తీసుకెళ్ళాలి. దెబ్బ తగలకుండా గట్టిగా గుచ్చుకుని ఉంటే ముళ్ళ మీద గుడ్డ వేస్తే ఎలా తీయాలి? కనుక ముళ్ళు గుచ్చుకున్నట్టుగా రాముడి లోపల గుచ్చుకుపోయి ఉన్నాయి నీ చూపులు. ఇవి రాముడికి తగలకూడదు, నీకు దెబ్బ తగలకూడదు, అలా నిన్ను వెనక్కి జాగ్రత్తగా తీసుకెళ్ళాలి తల్లి. So the river goddess says, your looks entered into Rama and fixed, stood there. Now I should be careful in bringing back without any injury to your heart and take you away. So take your own time, we'll go. Said Sita. నమో పూర్వపుణ్యజనిత దర్శనాభ్యాం ఆర్యపుత్ర చరణ కమలాభ్యాం ఇది మూర్ఛతి. రాముడికి పాదాలకి దూరం నుంచి నమస్కారం చేసింది. ఇవి అనేక పూర్వపుణ్యముల వలన దొరికినటువంటి దర్శనం కలిగిన చరణ కమలములకు మళ్ళా చిట్ట చివరిగా నమస్కారం అని మొహం తిరిగి పడిపోయింది, మూర్ఛపడిపోయింది సీత.
From a distance, Sita said, I bow down to the lotus feet of Rama, which I could see after a long time because of some great, good, noble thing, deed which I have done in the past. I take leave of these feet. Saying so, she fell down to the ground and fainted. Tamasa, Vatse samasvasihi samasvasihi. The river says, no, come back to senses, you have to go to your children. అమ్మాయి, నిన్ను నువ్వు భరించు, ఓదార్చుకో, జాగ్రత్త, ఇట్లయితే ఎట్టగా ధైర్యం చెప్పుకో అంటున్నా. సీత సమాశ్వసే కియచ్చిరం వా మేఘాంతరేణ పూర్ణిమా చంద్ర దర్శనం. మబ్బు తొలగిపోయిన తర్వాత మళ్ళీ చంద్రుడు కనిపించడం అనేది మళ్ళీ ఎంతసేపు కనిపిస్తుంది, ఎంతసేపు ఉంటుంది, మళ్ళీ మబ్బులు వేసుకుపోతాయి, అట్ట అయిపోయింది నా బతుకు అన్నది. So if we want to enjoy the moon who is amidst the clouds, suddenly he came out. How long can we enjoy? Once again the clouds cover the moon. So my Rama also to me, time covers him. I can't see him anymore. Sita, Namo Purva Sita, Tamasa, అహో సంవిధానకం. వీళ్ళ జన్మ చాలా చిత్రమైనటువంటిది వీళ్ళిద్దరిది కూడాను. తమస అంటుంది, ఏకోరస కరుణయేవ. ప్రపంచంలో మానవ హృదయాలకి పవిత్రం చేయటానికి ఉన్నటువంటి అనుభవం ఒక్కటే, దాన్ని కరుణ అని అంటారు. CCS, for all the human hearts the purifying agent is only one in this world. That is what is called pathos, pathetic situation in life. Pathetic situations purify the hearts. There is no second agency to purify the heart. నిమిత్త భేదాద్ భిన్న పృథక్ పృథగివాశ్రయతే వివర్తాన్. ఆయా పరిస్థితులను బట్టి వేరు వేరు సన్నివేశాల్లాగా వేరే నవరసాల్లాగా జీవితం కనిపిస్తూ ఉంటుంది. ఒకళ్ళ యందు ఒకళ్ళకి ఉన్నటువంటి కరుణ ఒక్కటే ఇన్నిగా కనిపిస్తూ ఉంటుంది. It is only compassion that is there in the heart of human beings that takes the form of many other emotions like love and happiness or unhappiness or anything. There is only one thing, one thing that is called compassion, sympathy and compassion and sympathy. That is the basic element that fills and fulls and that purifies the hearts. But according to the situation, it is experienced in many ways. ఆవర్త బుద్బుద తరంగమయాన్ వికారాన్ అంభో యథా సలిలమేవ హి తత్సమస్తం.
సముద్రంలో ఉన్న నీళ్లు వచ్చి అల కొట్టుకుంటే కొంత అల నీళ్లలాగా ఉంటుంది, కొంత అల నురగలాగా ఉంటుంది, కొంత అల బుడగల్లాగా ఉంటుంది. అన్నీ నీళ్ళే కదండి. అలాగే ఈ కరుణ అనేది ఒకటే జీవితంలో అనేక రకాలైన సన్నివేశాల్లా కనిపిస్తూ ఉంటుంది. If a tidal wave, it comes and breaks on the beach, on the shore of the ocean, then part of the water flows as water. Part of the water becomes foam, part becomes bubbles, and part becomes froth. It is only forms difference. Everything is water and nothing else. Similarly, every relationship between two human beings is only compassion and there is no second thing. ఒక్క ప్రేమ తప్ప, కరుణ తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇన్ని రకాల రూపభేదాలుగా ఇది కనిపిస్తూ ఉంటుందని రాముడు విమాన రాజా ఇత ఇత. Then Rama says, oh pilot, then we have to go to our city. In his aeroplane he is coming back. Tamasa వాసంత్యో, అక్కడ తమసా నదిని, ఇక్కడ వాసంతి నదిని, ఇటు సీతారాములను చూసి అంటున్నారు, అవనిరమర సింధు సార్థం అస్మద్విధాభి విధాభి సచ కులపతిరార్యశ్ఛందసాం యః ప్రయుక్త సచ మునిర అనుయాతారుంధతీకో వశిష్ఠ తవ వితరతు భద్రం భూయసే మంగళాయ. భూదేవి ఒకతే, ఈ గంగా నది ఒకతే, ఈ కులపతి అయినటువంటి వశిష్ఠుల వారు గురువు గారు ఒక పక్కన, ఆద్యుడు ఛందస్సులకు నాయకుడైనటువంటి సూర్యుడు మీ వంశాధిపతి ఒక పక్కన, ముని అయినటువంటి అరుంధతి భర్త వశిష్ఠుడు ఒక పక్కన, జనకుడు ఒక పక్కన, వీళ్ళందరూ కూడా వెనకన ఉండి మీరు మళ్ళీ కలుసుకునేందుకు కావలసినటువంటి ఆశీర్వచనములు వర్షింతురుగాక, మళ్ళీ మీరు కలుసుకునేటట్టుగా చేస్తురుగాక అన్నారు. So the river goddess and the forest goddess Vasanti, they are blessing the couple from a distance, blessing Rama and Sita. They say, the goddess of earth, may goddess of earth bless you to meet once again and create a situation to be happy once again. May the river Ganga create a situation and bless you once again. May Vasishtha and Arundhati bless you once again. May the sun god, whose lineage your husband belongs, you belong, your ancestor, may he bless you again. And may they create a situation, good situation, when you meet again and be happy. May all bless you.
మీరందరూ మిమ్మల్ని ఆశీర్వదించుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేణ మార్గేణ మహీం మహిషా. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం.